వెల్కమ్ న్యూస్ తిరుపతి తొక్కిసలాటలో ఏడుగురు భక్తులు మృతి చెందిన ఘటనపై టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు వ్యాఖ్యలు చేశారు ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎవరు ఏం చెయ్యలేరు దైవ నిర్ణయం పరిపాలన లోపం వల్లే తొక్కిసలాట గొడవలు జరుగుతాయని ముందే తెలుసు అంటూ వ్యాఖ్యానించారు తీసుకున్నారు మీరు ఎందుకు ఈ విధంగా చేశారనేటువంటి కూడా వ్యక్తం చేశారు ఆయన రేపు సీఎం గారు వస్తారు కాబట్టి ప్రెస్ మీట్ కూడా ఉంటుంది ఇంకా రేపే సీఎం గారే వీటన్నిటికీ అడ్రస్ చేస్తాడని అనుకుంటున్నా చేసేదంతా కూడా అధికారులే కదా ఇంకా ఎవరి బాధ్యత ఉంటుంది ముందర రోజు నేను నిన్న కూడా నేను మీటింగ్ కాల్ఫర్ చేశాను అధికారులతో ఏం చేస్తున్నారు ఏంటి నేను అడగటం కూడా జరిగింది చాలా ఈజీగా తీసుకోవద్దండి మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది గొడవలు జరుగుతాయేమో అని అందుకని నేను ఈరోజు మార్నింగ్ కూడా ప్రెస్ మీట్ అదే చెప్పాను తిరుమలకి రానివ్వరేమో దర్శనాలు కావేమో అనేటువంటి రోమర్ బాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశాను అందుకే నేను మార్నింగ్ కూడా దాన్ని ఖండించాను నేను మీ అందరం ముందరే అలాంటిది ఎవరు ఉండదు ఎవరైనా రావచ్చు తిరుమలకి దర్శనంకు మాత్రం టోకన్లు ఉండాలి తప్ప తిరుమలకి రావద్దని ఎవరు అనలేదు ఎవరైనా రావచ్చు అని నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను నాకు తెలుసు ఏ గొడవ ఎందేమో అనే నాలో అనుమానం ఉంది నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి దీన్ని జాగ్రత్తగా చేయండి అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులు పెడుతున్నాం అండి మేము చూసుకుంటామండి అది అని అన్నారు నాతోని ఈ దురదృష్టకరం ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము ఒకలా ఇద్దర అనేది ఈ పొరపాటు జరిగిపోయింది మరి దానికి చింతించటం తప్ప మనం చేసేదేమి లేదు ఈ టైంలో ఇప్పుడు కుట్ర ఏమి ఉండవండి దీంట్లో ఎందుకు ఉంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు ఇది యాక్సిడెంట్ ఎవరు కావాలని ఎవరు చేయరు ఇట్ ఈ ప్యూర్లీ యాక్సిడెంట్ రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు కొంతమంది ఉన్నారు ఇంకో ఇరవై ఇరవై ఐదు మంది కాజీ వాడితే అడ్మిట్ అయ్యారు రియా హాస్పిటల్లో కొంతమంది సిమ్స్ లో కొంతమంది ఉన్నారు చూడాలి నేను కూడా వెళ్తాను వెళ్ళి చూసేస్తాను అక్కడ బాగా టెన్షన్గా ఉంది అందరూ ఉన్నారు యంత్రాంగం జిల్లా యంత్రాంగం అంతా అక్కడే ఉంది